ఆ తొంభై ఒకటో దావీదు కీర్తన తొంభై ఒకటో అధ్యాయం మొదటి వచనం.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. చాలు.
ఆ.
పరిశుద్ధ గ్రంథముల నుండి దేవుని మాటలు ఇవి. మన సొంత మాటలు కాదు, మన మాటలు కాదు. ఎవరి మాటలు ఇవి? దేవుని మాటలు ఇవి. మనం మాట్లాడుకుని మనం సొంతంగా మాట్లాడే మాటలు కాదు ఇవి, లోకానుసారమైన మాటలు కాదు. దేవుని యొక్క పరిశుద్ధాత్ముడు ద్వారా నలభై మంది పరిశుద్ధుల ద్వారా యేసుక్రీస్తు వారు ఈ యొక్క గ్రంథాన్ని ఆయన రాయించి మన చేతికి ఇచ్చాడు. దీన్నే పరిశుద్ధ గ్రంథం అంటారు. చూడండి, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడంట. ఎవరి చాటున మనం నివసించా? ఇప్పుడు ఆ మహోన్నతుడు అంటే ఎవరు? సర్వశక్తుడు అంటే ఎవరు? ఆయనే పరిశుద్ధుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన చాటునే మనం విశ్రమిస్తున్నాం. ఆయన నీడలోనే మనం ఉన్నాం. ఆయన రెక్కల క్రింద మనం ఉన్నాం. కోడి తన పిల్లలను ఎలాగా తన రెక్కల క్రింద కాపాడుతుందో అలాగే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కూడా మనలను కూడా ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తుడు ఆయన రెక్కల క్రింద, ఆయన రెక్కల నీడ కింద మనలను కాపాడుతున్నాడు, భద్రపరుస్తున్నాడు. ఆయనే సర్వశక్తుడు. సర్వశక్తుడు అంటే ఎవరైనా సర్వలోకానికి సర్వశక్తుడు అంటే ఆయన శక్తిమంతుడు, ఆయన పరిశుద్ధాత్ముడు, ఆయన ఎక్కువ శాంతి కలిగిన వాడు, దయ కలిగిన వాడు, ఆయన నిత్యుడగు తండ్రి ఆయనే, ఆయనే సమాధానకర్త ఆయనే, లోకరక్షకుడు ఆయనే, దయగల తండ్రి ఆయనే, ప్రేమామూర్తి ఆయనే, ఆయనే మహోన్నతుడు అన్నారు. ఆయనకి ఇంకా వెలకట్టలేం. ఆయనకి ఎన్నెన్ని యేసు ప్రభు వారికి చాలా పేర్లున్నాయి. మనకైతే అసలు పేరు ఒకటి, ముద్దు పేరు ఉంటే రెండు పేర్లు ఉంటాయి మనకి. కానీ యేసుక్రీస్తు వారికి అనేకమైన పేర్లున్నాయి. సర్వశక్తుడని పేరుంది, మహోన్నతుడని పేరుంది, నిత్యుడగు తండ్రి అని పేరుంది, సమాధానకర్త అని పేరుంది, లోకరక్షకుడని పేరుంది, రక్షకుడు అని పేరుంది, క్రీస్తు అని పేరుంది, యేసు క్రీస్తు అని పేరుంది, యెహోవా అని పేరుంది. యేసు ప్రభు వారికి ఇన్ని పేర్లు ఆయనకి. సమాధానకర్త అని పేరుంది, నిత్యుడగు తండ్రి అని పేరుంది ఆయనకి, ఆయన కరుణామయుడు అని పేరుంది, రాజులకు రాజు అని పేరు, ప్రభులకు ప్రభు అని పేరు. ఎంత గొప్ప దేవుడు ఆయన, సర్వశక్తుడు అని పేరు. చూసారా, యేసు ప్రభు వారికి ఎన్ని పేర్లు ఉన్నాయో లోకంలో ఎవరికైనా ఉన్నాయా? ఉంటే ఒకటి రెండు ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు వారికి అనేకమైన పేర్లున్నాయి. ఆయనే మహోన్నతిని చాటున విశ్రమించువాడు. ఆ యొక్క సర్వశక్తుని యొక్క నీడలో మనం ఉన్నాం, ఆయన యొక్క కాపుదల్లో మనం ఉన్నాం, ఆయన యొక్క రక్షణ కింద ఉన్నాం మనము, ఆయన యొక్క హస్తాల క్రింద ఉన్నాం. మనం ఎక్కడికి వెళ్ళొచ్చినా, ఏ చోటుకి వెళ్ళొచ్చినా దేవుడు కృప కలిగిన దేవుడు కాబట్టి, సర్వశక్తుడు కాబట్టి నిన్ను నన్ను కాపాడుతున్నాడు ఆయన, ఇస్తున్నాడు ఆయన, భద్రపరుస్తున్నాడు ఆయన, కాపాడుతున్నాడు ఆయన. ఎన్నెన్ని ఈ లోకంలో ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు, ఎంతో మంది చనిపోవడం, ఎన్నెన్నో మరణాలు. కానీ యేసు ప్రభు వారు ఆ మహోన్నతుడు, ఆయన యొక్క మహోన్నతిని చాటున నువ్వు ఉన్నావు కాబట్టి ఆయన నువ్వు ఆశ్రయిస్తున్నావు. ఆయనే నాకు ఆశ్రయుడని ఆయన నమ్ముకున్నావు కాబట్టి, ఆయన నమ్మి విశ్వసించావు కాబట్టి, నువ్వు ఆయన ఆరాధిస్తున్నావు కాబట్టి, నువ్వు ఆయనకి యేసయ్యకి ప్రార్థన చేస్తున్నావు కాబట్టి, యేసయ్యని పాటలతో నువ్వు స్తుతిస్తున్నావు కాబట్టి, యేసయ్యని ఎక్కువగా ఘనపరుస్తున్నావు కాబట్టి, యేసయ్యకి నువ్వెప్పుడు స్తుతి చెల్లిస్తున్నావు కాబట్టి, ఆయన పరిశుద్ధ గ్రంథం చదువుతున్నావు కాబట్టి, ఆయన వాక్యాన్ని చెప్తున్నావు కాబట్టి, ఆ మహోన్నతిని చాటున ఆశ్రయుడైన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి క్రింద నీకు భద్రత కలిగి ఉన్నది. నిన్ను కాపాడుతున్నాడు, నిన్ను రక్షిస్తున్నాడు. నీవు ఆయన్ని సేవిస్తున్నావు కాబట్టి నిన్ను ఆయన కాపాడుతున్నాడు. ఆయన చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు నువ్వు ఎదిగిన కానించి భూమి మీద ఉన్నంత కాలము కూడా దేవుడు అనేకమైన ప్రమాదాల నుంచి, అనేకమైన ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి దేవుడు కాపాడతలేదా? ఆయనే మహోన్నతుడు, సర్వశక్తుడు, మహోన్నతుడు కాబట్టి యేసు ప్రభు వారు నిన్ను నన్ను కాపాడుతున్నాడు. ఆయన ఆయన చాటు నీడలో ఉన్నాం. ఆయనే గొప్ప దేవుడు. ఆయన పరలోకం నుంచి మనల్ని అందరినీ చూస్తున్నాడు. ఆయన ఆయన శాంతి కలిగిన దేవుడు, శాంతమూర్తి, ప్రేమామయుడు, కరుణామయుడు అయిన, దయామయుడు అయిన. చూడండి, ఆ మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమిస్తున్నాం. ఆయన నీడలో మనం ఉన్నాం. ఆయన నీడ, ఆయన నీడ మన మీద, ఆయన యొక్క కాపుదల, ఆయన యొక్క తోడు. పరలోకం అనేది ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ పరలోకంలో అక్కడ ఎండ ఉండదు, ఏమీ ఉండదు. పరలోకంలో ఆయన నీడ కింద మనం ఉంటాం. ఆ వెలుగులో అక్కడ ఇంకా ఎండ, ఉడుకు, వర్షం, వాన ఏమీ ఉండదు పరలోకంలో. కానీ నిత్య అగ్నిగుండములైతే వేడి వేడి దహించు ఆ అగ్నిగుండంలో వేడి వేడిగా మనము కేకలు అక్కడ అగ్నిగుండంలో పడితే, ఈ భూలోకంలో చూడండి, ఈ ఎండలో, ఈ యొక్క ఎండలో మనము బయటికి వెళ్తే అయ్యో ఎండ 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 అని మనము బా ఎండ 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 అంటాం. ఎండకి తట్టుకోలేం. ఏదైనా కనీసం ఏదైనా కాలితే అయ్యో కాలిపోయింది అంటాం. కానీ నిత్యము అగ్నిగుండంలో నువ్వు కాలుతావు అంటే అక్కడ కేకలేస్తూ ఉంటావు. దాహం దాహం అన్న మంచినీళ్ళు ఇచ్చేవారు ఉండరు. అందుకే భూమి మీద ఉన్నప్పుడే ఆ మహోన్నతుని, ఆ సర్వశక్తిని, ఆ యేసు క్రీస్తుని నీవు అంగీకరించి నమ్ముకుని మారు మనసు పొంది పశ్చాత్తాపడి పాపములు ఒప్పుకొని నీటి బాప్తిసం తీసుకోవాలి. ఏం తీసుకోవాలంట? యేసు ప్రభువారిని నువ్వు అంగీకరించినప్పుడు నీకు నిత్యము పరలోక రాజ్యాన్ని ఇస్తాడు ఆయన. ఆయనే మహోన్నతుడు ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయనే సర్వశక్తుడు. ఈ లోకంలో ఎక్కడ చూసినా దారుణాలు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా భయంకరమైన విపత్తులు, భయంకరమైన ప్రమాదాలు, ఎక్కడ చూసినా చంపుకోవడాలు, కొట్టుకోవడాలు, నరుక్కోవడాలు, యాక్సిడెంట్లు, ఎన్నెన్ని ఎన్నెన్ని భయంకరమైన యుద్ధాలు, ఎక్కడ చూసినా మరణం మరణం మరణం. కానీ నువ్వు ఎవరి కిందకు రావాలంట? యేసుక్రీస్తు వారు మహోన్నతుని చాటున ఆయన కిందకి. ఆయన నీకు ఆశ్రయం ఇస్తాడు, ఆయన నీకు తోడుగా ఉంటాడు, ఆయన నిన్ను కాపాడుతాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన నీకు తోడుగా ఉంటాడు ఆయన. అందుకే అంటున్నాడు ఆయన, చూడండి, వేటకాని ఊరిలో నుండి నిన్ను ఆపద నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి నిన్ను కాపాడేవాడు ఆయనే. నిన్ను కాపాడేవాడు నిన్ను కునుకడు, నిన్ను కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. మనమైతే పడుకుంటామేమో కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కునుకుపాటు వేయడు. ఆయన ఆయన పడుకోడు. ఆయన పడుకున్నాడంటే ప్రపంచం అంతా తారుమారైపోతుంది, ఇంకా ఇంకా భయంకరం అయిపోతుంది, నాశనం అయిపోతుంది. చూడండి, ఆయన కునుకాడు, నిద్రపోడు కాబట్టి నిన్ను నన్ను కాపాడుతున్నాడు ఆయన. ఏ తెగులును నీ గుడారమున సమీపించదన్నాడు ఆయన. ఆ వాడి నుంచి కూడా నిన్ను తప్పిస్తానంటున్నాడు. ఏ తెగులు రాకుండా, ఏ భయంకరమైన తెగులు రాకుండా నిన్ను కాపాడుతాడు ఆయన. ఒకవేళ నీకు తెగులు వచ్చినా, ఏ అనారోగ్యం వచ్చినా వాటి నుంచి తప్పించే దేవుడిని నేనే అంటున్నాడు ఆయన. ఇక్కడ ఏమంటున్నాడు? నీ మీదకి పదివేల మంది దండెత్తి వచ్చినాను అపాయం ఏమి నీ మీదకి రాదంటున్నాడు.
దావీదు భక్తుడి మీదకి యుద్ధములో ఆయన మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు పదివేల మంది దండెత్తి ఆయన మీదకి వచ్చినప్పుడు నలుమూలల నలుమూలల నుంచి ఎవరి దారి వారు వెళ్ళిపోయారంట. దావీదు ప్రార్థన చేశాడు అంతే. ఎంతమంది వచ్చినా వాళ్ళందరూ యుద్ధం చేద్దామని వచ్చారు. పదివేల మంది నలుమూలల నుంచి ఎవరి దారి వారు వెళ్ళిపోయారు. దావీదు మీద కూడా దావీదునేమి చేయలేదు వాళ్ళు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తొంభై ఏడో కీర్తనలు ఏమంటున్నాడు? అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను అంటున్నాడు. అంటే ఇప్పుడే మనం విన్నాం కదా, మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడనే విశ్రమించువాడు ధన్యుడు అన్నాం కదా. ఆ సర్వశక్తుడే కదా ఆయన. ఆయన నీడలో మనం విశ్రమిస్తున్నాం. మనం ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తున్నావో అప్పుడు నిన్ను అనేకమైన ఇరుకుల నుంచి, శ్రమల నుంచి, కష్టాల నుంచి తప్పించేవాడు ఆయన. ఎంత శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, ఏదొచ్చినా సరే యేసుక్రీస్తు వారి మీద నువ్వు భారం వేయాలి. ఆయన మీద మోపు అదంతా కూడా. నాకు ఇది, నాకు ఎలాగ ఇచ్చావు, నాకు ఇంత కష్టం, ఈ శ్రమ, కష్టం ఇవన్నీ ఇచ్చావని యేసు ప్రభుని మనం నిందించడానికి సరిపోము. ఆయన మన పుట్టించాడు, ఆయన మనల్ని పెంచుతున్నాడు, పోషిస్తున్నాడు, రక్షిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు, భద్రపరుస్తున్నాడు ఆయన. ఆయన నీకు శక్తిని బలాన్ని ఇవ్వకపోతే నువ్వేం చేస్తావు? నీకు ఆరోగ్యం ఇవ్వకపోతే ఏం